Welcome to all my viewers. నేను Doctor DP from Career Coach YouTube channel. Education and employment information మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియోలో మీకు మేడారం సమ్మక్క సారక్క సారలమ్మ జాతర 2026 విషయాలు తెలియజేస్తాను. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థుల కోసం ఈ యొక్క జాతర ఏ విధంగా, జాతర యొక్క సమాచారం ఏ విధంగా అడగడానికి అవకాశం ఉంది మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా ఏ సంవత్సరంలో మేడారం సమ్మక్క సారక్క మహాజాతరను రాష్ట్ర పండుగగా అధికారికంగా ప్రకటించారనేటువంటిది మొదటి అంశం. 1996లో మొదటిసారి అధికారికంగా ప్రకటించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు రాష్ట్ర పండుగగా జరుపుతున్నారు. అయితే ఇది రాష్ట్ర పండుగగా ఇప్పటికే అనౌన్స్ చేసినప్పటికీ జాతీయ పండుగగా కూడా గుర్తించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 96లో రాష్ట్ర పండుగగా అనౌన్స్ చేస్తే, ఆ తర్వాత అప్పటి నుంచి కూడా దేశంలో ఉన్నటువంటి గిరిజన ప్రజలు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, జార్ఖండ్ లాంటి అనేక రాష్ట్రాల నుంచి, దేశంలో నలుమూలల నుంచి ఈ యొక్క జాతరకి సందర్శిస్తున్నటువంటి పరిస్థితి. పోయిన సంవత్సరం గణాంకాలు చూసినట్లయితే 2025లో 1.5 క్రోర్స్ పబ్లిక్ భక్తులు సందర్శించారని చెప్పేసి ఒక స్టాటిస్టిక్స్ తెలియజేస్తుంది. ముఖ్యంగా చూద్దాం ఎక్కడ జరుగుతుంది మేడారం సమ్మక్క సారక్క జాతర ఎక్కడ జరుగుతుందంటే ములుగు జిల్లాలోని తాడువాయి మండలము మేడారం గ్రామంలో జరుగుతుంది. మేడారం అనేటువంటిది ఒక గ్రామం. ఆ గ్రామంలో సమ్మక్క సారక్క సారలమ్మ గద్దెలు ప్రతిష్ఠించి అక్కడ ఒక పవిత్ర స్థలంగా గుడి అక్కడ ఓపెన్గా అక్కడ మనకు అమ్మవార్ల దర్శనం జరుగుతుంది. ఒక గుడి ఉండదు. గద్దెలు అమ్మవార్ల రూపంలో సమ్మక్క సారలమ్మ గద్దెలు స్వచ్ఛంగా స్వేచ్ఛగా ప్రజలందరూ సందర్శించుకోవడానికి అవకాశం ఉంది. ఎన్ని సంవత్సరాలకు ఒక్కసారి ఈ జాతరను జరుపుతారు? మరొక అంశం, 2 సంవత్సరాలకు ఒకసారి. మేడారం గ్రామం అండి, తాడువాయి మండలం, ములుగు జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా. భక్తులు కానుకగా ఏ పదార్థాన్ని సమర్పిస్తారు అమ్మవారికి అంటే మనము బంగారం అంటారు. నిలువెత్తున వారి బరువును చూసి బెల్లాన్ని అంటే ప్రముఖంగా బంగారం అంటాము. అమ్మవారికి బంగారం సమర్పించుకుంటారు భక్తులందరూ కూడా. ఇది ముఖ్యంగా ఇంత ప్రాచుర్యం రావడానికి, ఇంత ప్రాధాన్యత రావడానికి కారణం ఏంటంటే అప్పటి 13వ శతాబ్దంలో కాకతీయ పాలకులు వారు చేసినటువంటి అన్యాయపు పన్నులకు వ్యతిరేకంగా పోరాడి అమరులైనటువంటి సమ్మక్క సారలక్క త్యాగానికే ఈ యొక్క ప్రతీకను తెలియజేయచ్చు. ఇక్కడ చూసినట్లయితే సమ్మక్క తల్లి, సారలమ్మ కూతురు బిడ్డ, వీరి త్యాగం అనేటువంటిది అక్కడ గిరిజన ప్రజలు అన్యాయంగా వారు పంట పండించుకుంటే పన్నులు అధికంగా వేయడం, అది వ్యతిరేకంగా వారు పోరాడినారు. కాబట్టి వారు వీర వనితలైనారు, అడవి బిడ్డలు. మరి అడవిని సంరక్షిస్తూ అక్కడ ప్రజలకు న్యాయం జరిగే విధంగా వారు ఈరోజు సమ్మక్క సారలమ్మ జాతరకి వారు ప్రతీకైనారు. చూసినట్లయితే ఇది ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా కూడా ఉన్నది. గిరిజన సంస్కృతి, ప్రకృతి ఆరాధనకు అద్దం పడుతుంది. అంటే వనదేవతల మధ్య మరి వనంలోంచి అమ్మవార్లు రావడం, అదేవిధంగా 31 తారీఖు రోజు పండుగ అయిపోయిన సందర్భంలో అమ్మవార్లు ఇద్దరు కూడా వనంలోకి ప్రవేశించడం ద్వారా అప్పటికి సమ్మక్క సారలమ్మ జాతర అనేటువంటిది ముగిస్తుంది. అభ్యర్థులారా, పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేటువంటి అభ్యర్థులు మరి పండుగ ప్రాముఖ్యతను తెలుసుకొని ఈ పండుగని సందర్శించి, జాతరను సందర్శించి ఇంకా విషయాలు తెలుసుకొని మీరు ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాణించాలని కోరుకుంటూ I wish all the best to all the competitive aspirants. Thank you.